హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో నేను వరి పొలం ఏ విధంగా వేసుకున్నామో చెప్పేస్తున్నాను. సో ఈరోజు అసలు ఆ పొలంలో వెళ్తున్న అబ్బాయి అంటే మా బ్రదరు. అసలు ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. తమ్మునేలు చూసే ఉంటారు కదా, అసలు ఏమైందో తెలియదు. వర్క్ అంతా అయిపోయింది, కానీ ఈవినింగ్ అయ్యేసరికి అసలు ఏం కుట్టిందో తెలియలేదండి. మేమైతే స్నేక్ అని చాలా భయపడి నైట్ అంతా ఏడ్చుకొని ఉన్నాము. సో టెస్ట్లు అవి చేపిస్తే అది పాయిజన్ అయితే కాదు అని చెప్పారు డాక్టర్స్. పర్వాలేదు అనుకున్నాము మా అమ్మగారు. సో నాకైతే నైట్ అంతా నిద్ర లేదండి. చాలామంది తెలివేసి ఉండాలి పాము కుడితే అని చెప్పేసి అలా అన్నారు. నాకైతే భయం భయం వేసి నైట్ అంతా పడుకోలేదండి. సో ఏడ్చుకొని ఉన్నాము అమ్మ నేను అయితే. సో అదైతే కాదంట. సో ఈ విధంగా వరి పొలం ఏ విధంగా వేసుకుంటామో నేనైతే 2 డేస్ మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేయడానికి అయితే పొలంలోకి అయితే వచ్చానండి. చాలా వీడియోస్లో చెప్పాను కదా నేను, మాకైతే వరి పొలం ఉందని చెప్పేసి. సో ఏ విధంగా వరి పొలం వరి నాటు వేస్తారో చూసేద్దామండి. మీరు మా సైడ్ అయితే ఈ విధంగా వేసుకుంటారు. సో మీరు మీ సైడ్ ఏ విధంగా వేసుకుంటారో చూసేసి నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. మా పిన్ని వదినలు ఇద్దరు వీళ్ళు. ఫస్ట్ నేను అయితే వీళ్ళకైతే హెల్ప్ చేశాను కాసేపు, తర్వాత వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారండి. ఎవరికంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఎక్కువ మంది మనుషులు లేకపోవడం వల్ల ఎవరి పొలం వాళ్ళే ఊడేసుకోవడం అనేది జరిగింది. సో ఈ వరి నాటు ఏ విధంగా వేసుకుందామో చూసేద్దాము. అసలు కట్టలు ఇలా కట్టిన తర్వాత పొలం అయితే ఈ విధంగా ఉడుస్తారు. సో నేను కూడా హెల్ప్ చేశాను. అంటే మాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత 5 ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది, కానీ అయినా ట్రై చేశాను. నేను కూడా హెల్ప్ చేశాను మమ్మీ వాళ్ళకి. సో ఏ విధంగా తీయాలనేది ఇప్పుడు చూసేద్దామండి. ఇదిగో ఈ విధంగా చూసారా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ముందు కట్టలు అయితే ఈ విధంగా కట్టుకోవాలి. ఇందులో కలుపు కూడా ఉంటుంది, అవన్నీ ముందు రోజే తీసేసుకున్నారట. తీసేసుకున్న తర్వాత నేను కూడా వరి కట్టలు అయితే తీస్తున్నానండి. ఒక 5-6 కట్టలను అయితే తీసాను. సో ఈ విధంగా చూసారా, నేను ఇక్కడైతే ఒక్కదాన్నే చేస్తున్నాను. సో ఈ విధంగా కట్టలను అయితే తీసి కట్టలు కట్టి అవి గుంజడం చాలా ప్రాసెస్ అండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విధంగా ఉంటుందని. సో వరి కట్టలను అయితే ఈ విధంగా కట్టేసుకుంటున్నాము. వరి కట్టలన్నీ కట్టేసుకున్న తర్వాత వాటినన్నిటిని పక్కన పట్టుకెళ్ళి మళ్ళీ ఆ మళ్ళీ వేసుకొని మా మమ్మీ అయితే అక్కడ పట్టుకెళ్తుంది. ఇక్కడ అమ్మమ్మ నేను అమ్మ ముగ్గురమే, మాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. డాడీ హ్యాండిక్యాప్డ్ కదా, తమ్ముడైతే ట్రాక్టర్తో దున్నించడం, నెక్స్ట్ మడి చుట్టూ పారపని అది చేయడం తమ్ముడు చూసుకున్నాడు. సో ఇంతలోనే తమ్ముడికి ఈవినింగ్ వర్క్ అంతా అయిపోయింది. ఇంటికి వెళ్దామన్న సమయంలో అలా అయ్యిందండి. మాకు అస్సలు నాకైతే టెన్షన్ మామూలుగా లేదండి. చాలా టెన్షన్ పడిపోయాను నేను. అంత వర్క్ చేసి హెల్ప్ చేసి వాళ్ళు ఎవరు లేక మేము మా పనులు మేమే చేసుకొని అలా అయ్యిందనేసరికి నాకైతే నైట్ అంతా ఏడ్చుకొని ఉన్నానండి. సో ఇప్పుడైతే బాగానే ఉందిలే, పర్వాలేదు, ప్రాబ్లం అయితే లేదు. ఈ విధంగా వరి కట్టలను అయితే ఈ విధంగా చూసారా, ఇలా కట్టలన్నీ కట్టేసుకొని ఒకటి ఒకటిగా కట్టలు కట్టేసి ఇవన్నిటిని మళ్ళీ ఒడ్డుకు తీసుకొని రావాలి. చూసారా, బురదలోనే మనకి అలవాటు లేదు కదా. సో ఆ లాంగ్ డ్రెస్సు ఆ బురదలోనే చాలా టైర్డ్ అయిపోయామండి. ఇంటికి వచ్చేసరికి లెగ్స్ పెయిన్, నైట్ అంతా నిద్ర రాలేదు అసలు. ఈ లోపల తమ్ముడికి ఇలా అవ్వడం అంతా చాలా ఇబ్బందిగా అనిపించిందండి. సో ఈ విధంగా ఆకుకట్టలన్నిటినీ తీసి అవి ఒడ్డుకి పట్టుకెళ్ళాలి ఈ విధంగా. అంటే ఇది వేసింది ఒక దగ్గర, ఈ విధంగా ఆకుకట్టలన్నీ పట్టుకెళ్ళి ఆ మళ్ళీ ఎలా వేసేసి ఇప్పుడైతే వరి చూసారు ఏ విధంగా ఉడుస్తున్నానో. వచ్చు ఆటోమేటిక్గా. చిన్నప్పుడైతే చాలాసార్లు వెళ్ళాను ఇయర్లీ ఇయర్లీ. మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది కదా, సో వాళ్ళతో సమానంగా ఉడకపోయినా నేనైతే ట్రై చేశాను, వాళ్ళతో సమానంగా అయితే ఉడిచేసానండి నేను కూడా. కానీ వాళ్ళందరూ నవ్వారు నన్ను, నువ్వు చేయలేవు అలా ఇలా అని. లేదు, మనకు అలవాటు ఉంది కదా, ట్రై చేశాను. కానీ లెగ్సే కొంచెం పెయిన్ వచ్చాయి. సో ఈ విధంగా అయితే వరి నాటు అయితే వేసేసామండి. సో మా సైడ్ అయితే ఇలా వేసుకుంటారు. సో మీ సైడ్ కూడా ఇలానే ఈ విధంగా వేసుకుంటారా? చాలా ఎక్కువ మంది మనుషులతో అలా చేస్తారు. కానీ ఇప్పుడు మనుషులు దొరకపోవడం వల్ల ఎవరి పొలంలో వాళ్ళే అలా ట్రై చేశారండి. సో మేమైతే ఈ విధంగా పొలం అయితే వేసేసుకున్నాము. ఈ కట్టలన్నిటిని పట్టుకెళ్ళి బురదలోని చాలా టైర్డ్ అయిపోయాము. అసలు వరి పొలం అంటే ఏదో అనుకున్నాం కానీ చాలా కష్టమైన పని అండి అది. సో మీరు ఎంతమంది పొలంలోకి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటారో నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్, వాళ్ళు ఎవరైనా ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మేము కూడా ఈ విధంగా వేసుకుంటాము, నేను కూడా వ్యవసాయం ఓకే చేస్తానని నాకు చెప్పేయండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలానే ప్రతి వీడియో చూసి సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నానండి. సో ఈ విధంగా వరి పొలంలో అయితే నాటు వేయడానికి అయితే వెళ్ళామండి. 2 డేస్ వెళ్ళాను నేను. 2 డేస్ మమ్మీ వాళ్ళకి అలా హెల్ప్ అయితే చేసేసానండి. పూర్తిగా మడైతే అయిపోయింది ఇదంతా. సో పిన్ని పెద్దమ్మ వాళ్ళందరూ హెల్ప్ చేశారు కనుక అయిపోయింది. మమ్మీకి కూడా ఆ మధ్య హెల్త్ అయితే బాగాలేదు కదా, సో ఈ వర్షంలో తడుచుకుంటూ చాలా ఇబ్బంది అయితే పడ్డామండి. 2-3 డేస్ అయితే కొంచెం సఫర్ అయ్యాము. అయినా ఇంటి దగ్గర బాబును వదిలేసి నేను వెళ్ళి వర్క్ చేసి ఇంట్లో కుకింగ్ చేసుకొని పట్టుకెళ్ళి వేసి చాలా ట్రబుల్ అనిపించింది. ఈ లోపల తమ్ముడికి ఇలా అవ్వడం అస్సలు చాలా ఇబ్బంది అనుకున్నానండి. సో ఈ విధంగా వరి నాటు అయితే ఇలా వేసేసాము. సో పల్లెటూరు వాతావరణం ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. పల్లెటూరులో అంతా ఇలానే ఉంటుంది, ఎవరి వర్క్స్ వాళ్ళే చేసుకుంటారు. నేను కూడా వాళ్ళతో సమానంగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఊడ్చేసాను. వాళ్ళందరూ చాలా గ్రేట్, నువ్వు మాతో సమానంగా చేసేస్తున్నావు అని మా పిన్ని వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు పొగిడేశారు నన్ను అయితే. సో మీరు కూడా ఎవరైనా ఊడిచినట్లయితే నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి ఫ్రెండ్స్. ఇలా వరి నాటు అయితే వేసేసాము. ఇంకా దీనికంతా ప్రాసెస్ కదండి, చుట్టూ ట్రాక్టర్ రావడం, దున్నడం, పట్టుకెళ్ళడం, పట్టుకురావడం ఇలాగా. సో ఎవరైనా ఏదైనా వర్క్ చేసినప్పుడు మనం రైతు లేకపోతే అవ్వదు కదండి. జై జవాన్ జై కిసాన్ అని నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. కానీ వరి నాటు వేయడం అంటే చాలా ఇబ్బంది అయిన పని అండి. చాలా ఈజీ అనిపిస్తుంది మనకి గట్టు మీద ఉంటే. సో అది వేసిన వాళ్ళకి తెలుస్తుంది దానివల్ల ఎంత ఇష్యూ, ఎంత ప్రాబ్లమో. సో ఈ విధంగా అయితే నాటు అయితే వేసేసాను నేను. ఇలా నాటు వేసేసిన తర్వాత మళ్ళీ మనం ఒడ్డుకొచ్చేసి పొలంలో వ్యవసాయం అందరూ ఎలా చేసుకున్నారో, మా రిలేషన్ వాళ్ళందరూ ఏ విధంగా చేసుకున్నారో వాళ్ళందరివి కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. వర్షం వల్ల వీడియో క్లిప్స్ కూడా మిస్ అయిపోయాయండి, తీయలేకపోయాను. వర్షం పడిపోయింది చాలా, 2 డేస్ అలా వర్షం పడుతూనే ఉంది. ఆ వర్షంలో కూడా ఈ వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఎంత హార్డ్గా వర్క్ చేస్తారని అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో ఈ విధంగా అయితే వరి పొలం అయితే ఈ విధంగా అయితే వేసేసాము. ఇది ఇంకా తర్వాత నెక్స్ట్ వీడియోలో పెడతానండి అది ఏ విధంగా వచ్చిందో. సో ఈ విధంగా నేను వచ్చేసాను ఇంకా బయటికి. పిన్ని పెద్దమ్మ వాళ్ళ అమ్మ, పిన్ని పెద్దమ్మ ఇలా వీళ్ళ నలుగురు అయితే వర్షం పోయినాకైతే ఉడిచేశారు. చాలా ఎలా అనిపించింది అంటే హ్యాపీగానే అనిపించింది. కానీ వ్యవసాయం చేసిన వాళ్ళని మనం ఈజీగా తీసుకుంటాం, కానీ చాలా కష్టమైన పని అండి. కానీ వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటేనే కదా, రైతు లేనిదే మనం లేము. ఎందుకంటే రైతులు పండించే దాన్ని బట్టే కదా మనం తినడం అవన్నీ. సో ఈ విధంగా అయితే వాళ్ళు పొలం ఉడిసేస్తున్నారు. చిన్న వీడియో క్లిప్ మళ్ళీ లాస్ట్లో అయితే తీసేసాను. సో చూసారు కదండి ఏ విధంగా ఉందో. మీరు ఎవరైనా అలా చేస్తుంటే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇదంతా ఇంకా చూసారా పొలం ఎలా ఉందో, చాలా గ్రీనిష్గా చాలా పీస్ఫుల్ ఏరియా అండి. చాలా అంటే చాలా మంచిగా ఉంది. చూసారా పొలం అంతా చాలామంది ఉడుచుకున్నారు. ఇంకా వాళ్ళందరూ వీడియో క్లిప్స్ అయితే తీయడం లేదు, ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకున్నారని చెప్పాను కదా. ఇంకో ఇక్కడైతే వీళ్ళందరూ మా రిలేషన్ వాళ్ళే. వీళ్ళు కూడా ఇలాగ కాలువల్లో నుంచి వాటర్ రావడం, ఆ వాటర్ ఏమో లేకపోవడం, ఒక మడి నుంచి ఒక మడికి వెళ్ళడం, ఇదంతా చాలా ప్రాసెస్ అయితే అయిపోయిందండి. సో ఈ విధంగా అయితే మేము దమ్ము అయితే దున్నేసాము. ఇంకా క్లిప్స్ అయితే మిస్ అయినాయి, అంతగా వీడియోస్ అయితే తీయలేదు, వర్షం పడడం వల్ల అయితే తీయలేకపోయానండి. సో ఏ విధంగా మీరు కూడా ఈ విధంగా చేసినట్లయితే ప్లీజ్ కమెంట్ చేసేయండి. నాకు వర్షంలో ఇలా చేయడం అంటే కొంచెం ఇబ్బంది అయిన పనే, బయట నుండి మనం చెప్తాం కానీ ఈజీ అయితే కాదు. సో ఈ విధంగా అయితే వరి నాట్లు అయితే వేసేసాము. మీరు కూడా ఎవరైనా ఈ విధంగా చేసుకున్నట్లయితే నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇలా కమెంట్ చేసిన తర్వాత జై జవాన్ జై కిసాన్ అనే మెసేజ్ అయితే నాకు పెట్టేయండి, ఎందుకంటే రైతు వల్లే కదా మనం ఈరోజు ఉండేది. సో ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి తమ్ముడు ఇక్కడైతే ఈ విధంగా ఇలా పారపని చేస్తున్నాడు. ఇది చేసినాకేనండి కడుక్కునే టైంలో అసలు ఏం కుట్టిందో తెలియలేదు. నాకైతే టెన్షన్ టెన్షన్ అనిపించింది. Thanks for watching. Thank you all.